నమస్తే ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు ఆఖరి మాయిలు కథ రాసిన వారు సౌమ్య నిట్టల కథలోకి వెళితే బెంగళూరు నుంచి హైదరాబాద్ ఇప్పుడు పక్క వీధేగా పెద్దమ్మ అంత దూరం నుంచి నా కోసం వచ్చావా అని అడుగుతున్న పెద్దమ్మ కళ్ళల్లో భావాన్ని అర్థం చేసుకుని బదిలించాను నేను పెద్దమ్మ నా చేతులు పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి తనవి తీరా చూసుకుంటుంది నన్ను చాలా ఏళ్ళైపోయిందిగా కలిసి మరి చిన్నప్పుడే నాకు పెద్దమ్మతో అనుబంధం ఏర్పడింది మా పెద్దమ్మ తన సొంత పిల్లలతో సమానంగా నన్ను ప్రేమించేది వేసవి సెలవుల్లో నా కేరఫ్ ఎడ్రస్ పెద్దమ్మ వాళ్ళిల్లి ఎన్ని రోజులైనా నాకు అమ్మ నాన్నల మీద బెంగ వచ్చేదే కాదు అలా చూసుకునేది నన్ను ఊరికే కింద పడి దెబ్బలు తగిలించుకుంటున్నానని నా మెడలో ఆంజనేయ స్వామి బిళ్ళ కట్టింది ఎముకల ఉన్న నన్ను చూసి రాగి మాల్ట్ అలవాటు చేసింది ఇదిగో ఇది అచ్చు చాక్లెట్ లాగా ఉంటుంది చూడు ఇందులో యాలకులు వేసుకుందాం పంచదార వేసుకుందాం ఇప్పుడు ఇందులో పాలు పోస్తాం ఇక ఇది పాయసమే అనుకో ఇలా వర్ణిస్తూ ఉంటే నోరూరదా మరి పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో నాకు ఓ కంచెం గ్లాసు ప్రత్యేకంగా ఉండేవి నాకు విఐపి ఫీలింగ్ వచ్చేది అవి చూస్తే పెద్దమ్మ మాట అంటే గురో లేక విఐపి ట్రీట్మెంటు రాగి మాల్ట్ అమృతం లాగా అనిపించేసేది ఇక రోజు పొద్దున్న అదే కార్యక్రమం మనందరి ఎరుకలో ఒక కుటుంబం ఉంటుంది వాళ్ళు భలే ఆదర్శంగా జీవిస్తారు అనిపిస్తుంది పిల్లల పెంపకము అనుబంధాలు కాపాడుకోవడము ఆపదలో సహాయం చేయడంలో ముందుండటము ఇలా సోషల్ టెక్స్ట్ బుక్లో చెప్పిన కుటుంబంలాగా భలే ఉంటారు కొంతమంది అలాంటి కుటుంబమే మా పెద్దమ్మ వాళ్ళది మా పెద్దనాన్న ఆ తరంలో వాళ్ళందరిలో పెద్దవాడు మా నాన్న ఇంకా చాలామంది అన్నదమ్ములు అక్క చిల్లెల్ని సొంత వాళ్ళలాగా చూసుకునేవాడు పెదనాన్న అలాంటి పెదనానికి తగిన జోడి మా పెద్దమ్మ అలా ఆ ఇల్లు అందరికీ ఓ చల్లని లోగిలయ్యింది అక్కడికి వెళ్ళొస్తే ఇంకా మనుషుల మధ్య ఆప్యాయత ఉంది అనే నమ్మకం కలిగేది వేసవి సెలవుల్లో చూసేవాడిని కదా పెద్దమ్మ అన్నం వండుతూనే ఉండేది ఎవరో ఒకరు వచ్చారని ఆవకాయ వాయి కలిపి పెడితే తిని వెళ్ళిపోయేవారు సాయంత్రం వేళ వంటింట్లో నుంచి పకోడీలు వస్తూనే ఉండేవి ప్లేట్లో పకోడీలు హాల్లో రెండు నిమిషాలు కూడా కనిపించేవి కావు మా పెద్దమ్మ లాగానే మేమంతా పాటలు పాడుకుంటూ డాన్స్ వేసుకుంటూ ఉండేవాళ్ళం పెద్దమ్మ నవ్వుతూ స్టవ్ దగ్గర నుంచి మమ్మల్ని చూస్తుండేది నా బాల్యం అనే గోల్డెన్ ఏజ్ ఎప్పుడు ముగిసిందో కరెక్ట్ గా గుర్తులేదు మెల్లగా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం తగ్గిపోయింది పెద్దమ్మని చూడాలని చాలా సార్లు అనిపించేది రకరకాల కారణాల వల్ల కుదరలేదు ఏడాదిన్నర క్రితం పెద్దనాన్న అనుకోకుండా పోయారు ఆ టైంలో అక్కడ ఉండాల్సిన వాడిని నేను కానీ ఆఫీస్ ప్రాజెక్ట్ మీద విదేశాలకి వెళ్లాల్సి వచ్చింది ఇండియాకి తిరిగి వచ్చాక ప్రయారిటీస్ వేరైపోయాయి స్టార్ట్అప్ మొదలు పెట్టాను ఇక నాకు నేను బాస్ కదా కావాల్సినంత సమయం దొరుకుతుంది అనుకున్నాను అమాయకుణ్ణి ఉద్యోగి ఎనిమిది గంటలు పని చేస్తే చాలు యజమాని ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉండాలి అని తెలిసొచ్చింది ఈ కొన్నేళ్ల అనుభవంలో పెదనాన్న పెద్దమ్మలకి ఒక కొడుకు ఒక కూతురు ఈశ్వర్ చంద్రిక ఇద్దరూ నాకన్నా పెద్దే చంద్రికక్క పెళ్లి చేసుకొని అమెరికాలో ఉంటుంది ఈశ్వరన్నయ్య పెద్దమ్మతో హైదరాబాద్లో ఉంటున్నాడు ఓ తరం బంధాలు మరో తరం వాళ్లకు అందిపుచ్చుకుంటారనే రూల్ ఏమీ లేదు కానీ చెప్పాకదా ఆదర్శ కుటుంబం అని మా పెదనాన్న తన చిన్న తమ్ముళ్లతో చెల్లెళ్లతో ఎలా ఉండేవాడో ఈశ్వరన్నయ్య కూడా మాతో అలానే ఉండేవాడు నాకు తోబుట్టువులు లేరు అనే బెంగ ఎప్పుడూ రానివ్వలేదు ఎప్పుడైనా బెంగళూరులో మా ఆఫీస్కి వచ్చినప్పుడు పెద్దమ్మతో వీడియో కాల్లో మాట్లాడించేవాడు కలవలేకపోతున్నా పెద్దమ్మ అంటే ఈ వయసులో పనే ముఖ్యం పెద్దవాళ్ళం కూడా అదే కోరుకుంటాం అని నా అపరాధ భావాన్ని పోగొట్టేది పెద్దమ్మ స్టార్టప్ మొదలుపెట్టిన మొదటి రెండు సంవత్సరాల్లోనే చాలా పెద్ద సమస్య వచ్చి పడింది నా అనుభవం ఏమి వల్ల ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా ప్లాన్ చేసుకోలేదు చాలా పెద్ద అమౌంట్ కావాలి లేదంటే స్టార్టప్ మూసేయాలి నేను అప్పులు పాలు అయిపోవాలి నాకు అన్నయ్య మొదట గుర్తొచ్చాడు తను కొంత తన గుడ్ విల్ వాడి మరికొంత సర్దాడు ఈ విషయం మా అమ్మా నాన్నలకు కూడా చెప్పనివ్వలేదు కొత్త కంపెనీకి నమ్మకమే అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇలాంటి మ్యాటర్స్ బయటకు వెళితే నీ మీద నమ్మకం దెబ్బతింటుంది అన్నాడు నువ్వు చేసిన సాయం మన చుట్టాలిగైనా తెలియాలి కదన్నయ్య అన్నాను తెలిస్తే సాగర్ సంగమంలో అన్నట్టు బంధుహిత బంధోపాధ్యాయ అనే బిరుదేమైనా ఇస్తారా ఏంటి ఏమక్కర్లేదు మంచి పేరు అనేది ఓ ఈగో ట్రాప్ అనేసి వెళ్ళిపోయాడు ఆ ఫిలాసఫీ నాకు అసలు అర్థం కాలేదు కొన్ని నెలలకి నా స్టార్టప్ బాలరిష్టాలు దాటి బాగా పుంజుకున్నది మెల్లగా ఓ మూడు నాలుగు దేశాలకి కూడా మా సర్వీసు విస్తరించాయి జెట్ లాగ్ తో సంబంధం లేకుండా ట్రావెల్ చేయాల్సి వస్తుంది ఇంత గందరగోళంలో ఉన్న నేను బెంగళూరు నుంచి హైదరాబాద్కి రావటం నాకు ఆశ్చర్యమే అసలు ఇది నా షెడ్యూల్లో లేదు కానీ గత కొన్ని నెలలుగా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన కొన్ని పరిణామాలు మా చుట్టాల వాట్సప్ గ్రూపుల్లో బయలుదేరిన గుసగుసల వలన నేను ఇలా రావాల్సి వచ్చింది నేను వద్దు వద్దంటున్న అమ్మ నాన్న నన్ను బలవంతంగా ఈ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో చేర్చారు వాట్సాప్ గ్రూప్ తో నాకు ఎటువంటి అభ్యంతరము లేదు ఎక్కడెక్కడో ఉన్న కుటుంబాలను ఏకతాటి మీదకి తీసుకొస్తున్నాయి పెద్దలు కూడా సులభంగా వాడుకోవడానికి వీలు ఉంటుంది మనవల వీడియోలు బర్త్డే వెకేషన్ ప్లానింగ్లు ఒకరి బాగోగులు ఒకరు తెలుసుకోవడము అంతా బాగానే ఉంటుంది కానీ అందరూ ఇలానే వాడరు అదే ఇబ్బంది పొలిటికల్ చర్చలు ఫేక్ న్యూస్లు అఘాయిత్యాలు మనం తినే తిండి ఎంత ప్రమాదకరమైనదో భూమి ఎలా నాశనం అయిపోతుందో విలువలు ఎంత పతనం అయిపోతున్నాయో సర్వం ఎలా సమర్థం అయిపోతుందో సంబంధం లేని ఫోటోలతో సత్యదూరమైన క్యాప్షన్స్ తో ఏవో రాతలు రాసి భయపెట్టేసే పోస్టులు స్తోత్రాలు వ్రతాలు ఎలా చెయ్యాలో కంటే ఎలా చెయ్యకూడదో చెప్పే వీడియోలు ఇవంటేనే నాకు మహా చికాకు వీళ్ళెవరూ ఒక పుస్తకం చదవరు ఓ పోస్ట్ చూసి ఆవేశపడి ఆ పోస్ట్ని ఫార్వర్డ్ చేయటమే దేశభక్తిగా పర్యావరణ పరిరక్షణగా ధర్మరక్షణగా ఫీల్ అయిపోతూ ఉంటారు ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పగలం చెబుదామని నేను ఆవేశపడిన అమ్మా నాన్న వద్దన్నారు అందరికీ నీకున్న తెలివితేటలు ఉండవు చెబితే పొగరనుకుంటారు ఇప్పటికే నువ్వు కంపెనీ పెట్టుకున్నావని నీకు బాగా అహంకారమని ప్రచారం మొదలైంది అందుకే నేను గ్రూప్లో చేరమన్నాం మన వాళ్లకు నీ కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వలేదని పీకల దాకా ఉంది నీ మీద అప్పుడప్పుడు ఓ హాయి పెడితే కొంచెం మేనేజ్ అవుతారు అని గోల చేశారు నా కంపెనీకి కావలసిన విద్యార్హత వాళ్ళకి లేకపోవడం నా సమస్య ఎలా అయిందో నాకు అసలు అర్థం కాలేదు కానీ మర్నాడు ఎవరో హ్యాపీ యానివర్సరీ టు బెస్ట్ అండ్ డాడ్ అన్న ఫోటోకి హార్ట్ ఎమోజీ తగిలించి ఊరుకున్నాను వీళ్ళకి పెట్టి వచ్చే నెల ఇంకొకరికి పెట్టకపోతే బాగోదు వాళ్ళు పిక్ పెట్టేగాని గుర్తు చేస్తామన్నారు అమ్మా నాన్న నేను బయటికి రాలేని ఊబిలోకి దిగిపోయాను అని అర్థమైంది అప్పుడు నాకు ఇలా తెలిసిందే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఈశ్వర్ అన్నయ్య పెద్దమ్మని సరిగ్గా చూసుకోవట్లేదని పెదనాన్న పోవడంతో వాళ్ళ కుటుంబంలో మార్పు మొదలయ్యిందని చుట్టాల అబ్జర్వేషన్ కొన్ని వారాల క్రితం పెద్దమ్మ సడన్ గా వాట్సాప్ లో నుంచి బయటకు వచ్చేసిందంట ఈశ్వర్ కూడా ఆ తర్వాతే నేను జాయిన్ అయ్యాను కనుక నాకు ఇవేవి తెలియవు ఎన్ని కాల్స్ చేసినా వాట్సాప్ మెసేజ్లు పెట్టినా రెస్పాండ్ అవ్వట్లేదంట మా చిన్నమ్మలు అత్తయ్యలు కొంతమంది వెళ్తే పెద్దమ్మ గదిలో నుంచి బయటకు రాలేదంట అన్నయ్య మాట్లాడి పంపించేశాడంట వాళ్ళ ఇంట్లో చేసే అదే అపార్ట్మెంట్ లో ఉండే మా చుట్టాల కొలీగ్స్ ఇంట్లో కూడా చేస్తుందంట ఆ అమ్మాయి ద్వారా తెలిసింది అన్నయ్య పెద్దమ్మ మీద కేకలు వేస్తూనే ఉంటాడంట పెద్దమ్మ రోజు పదింటికి తన గదిలోకి వెళ్తుంది మధ్యాహ్నం భోజనం కూడా రూమ్ లోనే సాయంత్రం ఆరింటి దాకా ఆ గదిలోనే ఉండాలంట హాల్లోకి రావద్దని అన్న హుకుం అన్న వర్క్ ఫ్రం హోమ్ ఆప్షన్ చేసుకున్నాడంట అందుకే ఏ టైం అయినా ఎవరు వెళ్లి పలకరించలేకపోతున్నారంట ఇందులో పెద్దమ్మదేమీ లేదు ఈశ్వరణీయ దాష్టికమే అనే నిర్ధారణకి వచ్చేశారు అందరూ కలిసి నన్ను కన్విన్స్ చేశారు వాళ్ళింటికి వెళ్లి విషయం తెలుసుకుని రమ్మని పెదనాన్న పోతే వెళ్ళని నేను ఈ కారణంగా వెళ్ళటానికి అస్సలు ఇష్టపడలేదు కానీ చుట్టాల్లో నా ఇమేజ్ మేనేజ్ చేసే మా అమ్మ నాన్న నాకు నచ్చ చెప్పారు వాళ్ళింటికి నిన్ను రానిచ్చే అవకాశాలు ఎక్కువ ఇదే వంకతో చుట్టాల్లో నీ పట్ల ఉన్న వీటిని పోగొట్టుకోవచ్చు వెళ్ళిరా అని కారణం ఏదైతే నేను నా ప్రియమైన పెద్దమ్మ దగ్గరికి వచ్చాను ప్రాణం వచ్చింది నాకు తనని చూడగానే ఆ వయసు వాళ్లతో పోలిస్తే చాలా మెరుగ్గా కనిపిస్తోంది మరి కానీ నన్ను చూడగానే కలిగిన ఆనందం చాటుని ఏదో బెంగ మాత్రం పెద్దమ్మ కళ్ళల్లో తొంగి చూసింది ఫ్లైట్లో నా కోసం అంత ఖర్చు పెట్టుకొని వచ్చావా బంగారు తండ్రి పెద్దమ్మ అలా స్వచ్ఛమైన మనసుతో మురిసిపోతుంటే నాకు మనసు చివిక్కుమంది నేనొచ్చింది ఆరా తీయడానికి అనే నిజం గుర్తొచ్చి అసలు ఎలా దొరికింది అవకాశం ఇటు రావటానికి అన్నయ్య కొంత అనుమానంగా చూశాడు నా వైపు నేను చూపు తిప్పేసుకున్నాను నేను ఇప్పుడే వస్తాను అని వంటింట్లోకి వెళ్ళిపోయింది చురుగ్గా పెద్దమ్మ ఫ్రెష్ రమ్మన్నాడు అన్నయ్య వచ్చి చూద్దును కదా టేబుల్ మీద నా చిన్నప్పటి విఐపి గ్లాస్ అందులో అమృత తుల్యమైన పాయసం లాంటి రాగి మాల్ట్ గుర్తుందా అన్నట్లు చూస్తోంది పెద్దమ్మ ఒక ఉదటన నేను టేబుల్ దగ్గరికి వచ్చేసిన తీరులో సమాధానం దొరికే ఉంటుంది పొగలు కక్కుతున్న రాగి మాల్ట్ ఏలకల పరిమళం చిన్నగా ఊది ఒక సిప్ కొట్టగానే బాల్యంలోకి వెళ్ళిపోయాను మళ్ళీ పెద్దమ్మతో మాట్లాడాలని ఉంది తను ఎలా ఉందో తెలుసుకోవాలి నేను విన్నవన్నీ నిజమేనా అన్నయ్య సరిగ్గా చూసుకుంటున్నాడా అని అడగాలి నేను నోరు తెరిచేంతలో గడియారం పది గంట కుట్టింది అన్నయ్య పెద్దమ్మ వైపు చూశాడు పెద్దమ్మ కళ్ళల్లో బెంగా అన్న గుడ్లూరిమి చూశాడు పెద్దమ్మ నా వైపు ప్రేమగా చూసి నా నిమిరి తన గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకుంది అమ్మతో మళ్ళీ సాయంత్రం మాట్లాడుదు కానీ కొంచెం సేఫ్ రెస్ట్ తీసుకో మనం లంచ్ కి బయటకి వెళ్దాం అన్నాడు అన్నయ్య తలుపేసుకున్న పెద్దమ్మ గదివైపు చూస్తూ గెస్ట్ రూమ్ లోకి వెళ్ళిపోయి మంచం మీద వాలాను ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ వల్ల కలిగిన అలసటకి వెంటనే నిద్ర పట్టేసింది పెద్దమ్మ చేతి వంట తింటూ తనతో టైం స్పెండ్ చేద్దామనుకున్న నన్ను ఇలా బయటకి తీసుకొచ్చాడు అన్నయ్య చూడబోతే వ్యవహారం చుట్టాలు చెప్పినట్లుగానే ఉంది ఫుడ్ వచ్చేలోపు నా కంపెనీ గురించి అడిగి తెలుసుకున్నాడు కళ్ళల్లో మాత్రం అదే అనుమానం ఏం తిన్నామో చెప్పలేనంత అన్యమనస్కంగా భోజనం అయ్యిందనిపించాం బిల్ వచ్చేలోపు నేను కి వెళ్ళొచ్చాను ఫోన్ టేబుల్ మీదే ఉండిపోయింది వచ్చి చూసేసరికి అన్నయ్య కళ్ళల్లో నా పట్ల ఉన్న వాత్సల్యం మాయమైపోయింది ఫోన్లో వరుసగా గ్రూప్ నోటిఫికేషన్లు అప్డేట్ అడుగుతున్నారు అందరూ నేను ఫోన్ జోబ్లో పెట్టుకున్నాను డిఫెన్సివ్గా నిన్ను రాయిబారిలా పంపించారా గూడచారులా పంపించారా సూటిగా అన్నాడు అన్నయ్య అది కాదన్నయ్య మీ ఇల్లు ఒక పచ్చని చెట్టులా అనుకుంటారు అందరూ అలాంటి మీ ఇంటి తలుపులు మూసేస్తే బాధపడతారు కదా చెట్టు మీద రకరకాల ప్రాణులు ఆశ్రయం తీసుకుంటాయి కొన్నిటి వల్ల ఆ చెట్టు మరింత బలోపేతం అవుతుంది కానీ కొన్నిటి వల్ల ఆ చెట్టు వేళ్లతో సహా కుంగిపోతుంది పాపం చెట్టు తనకి హాని చేసే ప్రాణుల్ని ఏమీ చేయలేదు మనుషులకి చెట్టుకి అదే తేడా అన్నాడు అన్నయ్య లోకంలో ఉంటూ లోకుల నుంచి పారిపోలేం కదన్నయ్య నీళ్లు నమలాను అన్నయ్య జవాబిచ్చేలోపు బిల్ వచ్చింది అన్నయ్య పే చేశాడు నేనెంత ఆఫర్ చేసినా వెంటనే లేచి నుంచున్నాడు ఇంకేమీ మాట్లాడడానికి లేదన్నట్టుగా నేను చివరి ప్రయత్నంగా మీకున్న మంచి పేరు మంచి పేరా మంచి పేరు ఓ ఇగో ట్రాప్ తమ్ముడు మళ్ళీ అదే మాట నాకు ఇక వీకెండ్ అంతా అక్కడ ఉండటంలో లాభం కనిపించలేదు ఒక విషయంలో కూడా క్లారిటీ దొరకనివ్వలేదు అన్నయ్య ఇలాగే మనుషుల్ని దూరం చేసుకుంటారేమో అనిపించింది నైట్కి ఫ్లైట్ బుక్ చేసుకున్నాను హైదరాబాద్లోనే ఉన్న ఫ్రెండ్ని కలిసి లేటుగా ఇంటికెళ్ళ ఇక అక్కడ ఎక్కువ సమయం గడపకూడదా అనే ఉద్దేశంతో నేను ఇంటికి వెళ్లేసరికి పెద్దమ్మ ఎదురు చూస్తుంది అన్నయ్య లేడు ఇంట్లో నన్ను చూడగానే మొహం వికసించింది రాత్రికే అట ఫ్లైట్ నువ్వు బిజీ కదా నిన్ను ఇబ్బంది పెట్టనులే నేను ఒకటి చూపించాలిరా తన రూమ్ లోకి తీసుకెళ్ళింది ఓ పేషెంట్ గదిలా ఉంటుందని అనుకున్నాను గ్రూప్లా అందిన సూచనల ప్రకారం కానీ ఆ గది చాలా అందంగా శుభ్రంగా ప్రశాంతంగా ఉంది ఓ గోడంత పుస్తకాల అలమర దాని ముందు వాళ్ళు కూర్చి ఇంకో వైపు రైటింగ్ టేబుల్ అక్కడే నిలబడి బోల్డ్ పేజీలని సర్దుతోంది పెద్దమ్మ గది లోపల బుద్ధుడి ఫౌంటైన్ అక్కడక్కడ చిన్న స్పీకర్లు అమర్చి ఉన్నాయి మధురంగా సంగీతం వినిపిస్తోంది పేజీల దొంతర నాకు అందించింది మొదటి పేజీ చూడు అంది ఆఖరి మైలు అనే టైటిల్ దాని కింద పెద్దమ్మ పేరు రాసుంది పెద్దమ్మ వైపు చూశాను ఇంకా అర్థం నా నవలరా మొహంలో చూడాలి ఓ మెరుపు ఏదో సాధించిన ఆనందం సంతృప్తి కంగ్రాచులేషన్స్ పెద్దమ్మ మనస్ఫూర్తిగా విష్ చేశాను ఫస్ట్ నీకే చూపిస్తున్నాను ఐ ఫీల్ హానర్ పెద్దమ్మ ఇది కూడా మనసు నుంచి వచ్చిన మాట పెద్దమ్మ కుర్చీ లాక్కొని కూర్చొని మొత్తానికి పూర్తి చేశాను అసలు ఈజీ కాదు ఈ షూ వార్డెన్ లాగా రోజుకి పాతిక పేజీలు రాసేదాకా బయటకి రానివ్వలేదురా ఎనిమిది గంటల రూమ్ లో నుంచి రానివ్వకపోవడం ఇందుకనమాట ఆ గది ఓ టార్చర్ ఛాంబర్ లా ప్రొజెక్ట్ చేశారు అందరూ నువ్వు నవల ఎప్పటి నుంచి ఆశ్చర్యానికి వాక్యాలు పూర్తవ్వలేదు నువ్వప్పుడు ఫారెన్లో ఉన్నావు కదా నీకు కొన్ని విషయాలు తెలియవులే మీ పెదనాన్న పోయాక నేనేంటో తెలియలేదురా నాకు అసలు ఎందుకు బతకాలి అనే సందేహం ఇంకోవైపు మాసికాలని వచ్చిన వాళ్ళు సంవత్సరికాల దాకా ఉండిపోయారు అశుభానికి రమ్మని చెప్పకూడదంటారు పొమ్మని కూడా చెప్పలేకపోయాను వంటింట్లో సాయం లేదు సరుకులు ఖర్చులు చెయ్యి దాటిపోయేవి అందరినీ పంపించేద్దామన్నాడు ఈశ్వర్ నాకు భయం ఓ రోజు ఉన్నట్టుండి నాకు స్పృహ తప్పింది టెస్ట్ చేస్తే అన్ని నార్మల్ అన్నారు మానసికంగా ఉన్న సమస్య రక్త పరీక్షలలో ఎలా కనిపిస్తుంది పాపం ఈషు చాలా ఇబ్బంది పడ్డాడురా నాతో అప్పుడు వాడికి తోడుగా ఎవరైనా ఉంటే బాగుండేది అని ఎంత అనుకున్నాను షాక్లో ఉన్నాను నేను ఇంత జరిగిందా ఈ విషయం ఎవరు చెప్పలేదు మరి గ్రూప్లో నా మాటకి గౌరవం ఇచ్చి ఈషు ఖర్చుకి శ్రమకి ఓర్చి చుట్టాలని గౌరవించాడు ఎవరైనా వెళ్ళాక ప్రశాంతంగా అనిపించింది అంటే వాళ్ళ ఉనికి ఎంత ఇబ్బందికరమో అర్థం చేసుకోవచ్చు నా మానసిక ఆరోగ్యం కోసం ఈషూ ఇంటర్నెట్లో నా వయసు ఆడవాళ్ల కథలు టాక్సిక్ రిలేషన్షిప్స్ అంటే ఏంటి బంధాల్లో బౌండరీస్ అంటే ఏంటి సెల్ఫ్ లవ్ అంటే ఏంటి ఇవన్నీ తను రీసెర్చ్ చేసి నా చేత చదివించేవాడు మెల్లగా నా సమస్య ఏంటో అర్థమైంది దానికి సమాధానం కూడా ఓ రోజు ఇంటర్నెట్లోనే దొరికింది ఎప్పుడైనా ఏం చేయాలో తోచకపోతే నువ్వు చిన్నప్పుడు ఏది చేస్తే సమయం మర్చిపోయేదానివో అది చెయ్యి అని అప్పుడు గుర్తొచ్చింది నా పుస్తకాలు పిచ్చి ఓ నవల ఒక రోజులో చదివేసేదాన్ని రా చేతు ఎదనపుడు సులోచన రాని మాలతి చదుర్ల లాగానే నేను కూడా ఇల్లు చూసుకుంటూ నవలలు రాసుకోవచ్చు అనుకున్నాను పెళ్ళైన కొద్ది నెలలకే అది కుదరదని తెలిసి ఇక అవన్నీ మర్చిపోయి మంచి భార్య తల్లి బంధువు అయిపోయాను ఏం చేస్తాం మా తరం వాళ్ళకి గుణింతాలు నేర్పించారు కానీ నాకి దీర్ఘం ఇవ్వటం నేర్పలేదు అర్థం కాలేదు నాకు అదేరా నా గురించి ఆలోచించుకోవడం అలాగే నాకి అవుత్వం ఇవ్వడం కూడా నేర్పించలేదురా అంటే నో చెప్పడం నవ్వామిద్దరం పెద్దమ్మ వ్యక్తిత్వం విరుస్తున్న పువ్వులాగా కనిపిస్తుంది నాకు ఇప్పుడు నేను ఆ అక్షరాలు చాలా కష్టపడి నేర్చుకోవాల్సి వచ్చిందిరా చేతు బంధాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు ఆరోగ్యకరంగా ఉండాలి బౌండరీస్ ఉండాలి అప్పుడు భారంగా అనిపించవు నా కథలు పేరున్న పత్రికల్లో అర్చయ్యాయి గ్రూప్లో పోస్ట్ చేసేదాన్ని ఎంతో ఆశతో నా వంటని పకోడీలని కాఫీలను మెచ్చుకున్నట్టు మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారని కొందరు కథలు చదవలేదు సరికదా మెసేజ్కి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు ఇచ్చిన వాళ్ళు కూడా ఈ మధ్యన ప్రతి ఒక్కరు రైటర్సే అయినా ఇప్పుడు పుస్తకాలు ఎవరు చదువుతున్నారు లాంటి కామెంట్స్ మాత్రం పెట్టారు ఈ సంఘటనలు చిన్నవే కావచ్చు కానీ ఒక మొక్కని మాటలతో చంపేయొచ్చు అని ఎక్కడో చదివిన మాటలు గుర్తొచ్చాయి రెస్పెక్ట్ లేని చోటు నుంచి వచ్చేయడమే సరైన పని అనిపించింది ఇప్పటికీ వాళ్ళకి మా జీవితంలో ఏమవుతుందో అన్న కుతూహలం తప్ప ప్రేమ లేదు ప్రేమ కేవలం గ్రూప్ లో ఉండటాన్ని కోరుకోదు నీకేది మంచో అదే చెయ్యి అనే స్వతంత్రాన్ని ఇస్తుంది ఇదే ఊపుల ఇంకొక ముతక ఆధ్యాత్మిక గ్రూపుల్లో నుంచి కూడా వచ్చేసాను మోక్షగాములని స్థితప్రజ్ఞులని వారి గ్రూపు పేర్లలో ఉండే ఉన్నతత్వం వారి వ్యక్తిత్వంలోనూ గ్రూప్ నిర్వహణలోను కనపడదు పెద్దమకి ఉన్న క్లారిటీ తనకి నచ్చని చోట నుంచి వచ్చేసే ధైర్యం నాకు లేదని సిగ్గుపడ్డాను ఆ క్షణంలో ఓ గడ్డు పరిస్థితి దాటి బయటకు రావటానికి నాకు ఇంత సమయం ఇంత ఏకాంతం కావలసి వచ్చిందిరా జీవితంలో ఆఖరి మైలుకు వచ్చేసాను ఈ మైలు ఎంత పొడవైనదో నాకు తెలియదు కానీ నాకేది మంచో ఎవరి సాంగత్యంలో నాకు ప్రశాంతత అనిపిస్తుందో వారినే ఎంచుకుంటాను ఇప్పుడు నీ ఆఖరి మైలుని మైలురాళ్లతో నింపేయి అంటుంటాడు రా పార్వతికి గణపతి లాగా నుంచున్నాడ్రా నాకు చుట్టాలకి మధ్య ఒకసారి నాకు నా బేలతనానికి మధ్య కూడా నుంచోవలసి వచ్చేది అప్పుడు పాపం సహనం చచ్చిపోయి కేకలేసేవాడు అందరికీ ఆ కేకలే వినిపిస్తాయి వాటి వెనుక నేనంటే ఉన్న ప్రేమ త్యాగము కనపడవు పెద్దమ్మ కళ్లల్లో నీళ్లు అదన్న మాట నా మీద నాకే కోపం వచ్చేసింది గ్రూప్లో నిజానిజాలు తెలియకుండా పోస్ట్ చేస్తారని అందరినీ తిట్టేసే నేను ఈరోజు వాళ్ల మాటలే నమ్మి అన్నయ్యని అపార్థం చేసుకున్నా ఇప్పటికీ పెద్దమ్మ వాళ్లది ఆదర్శ కుటుంబమే ఒక కొడుకు తల్లిని ఎలా చూసుకోవాలో ఈశ్వరన్నయ్య నిరూపిస్తే ఓ స్త్రీ హుందాగా ప్రశాంతంగా ధైర్యంగా తనకి ఇష్టం వచ్చినట్టుగా ఆఖరి మైలుని ఎలా జీవించవచ్చో పెద్దమ్మ చూపిస్తోంది పెద్దమ్మ నా చెయ్యి పట్టుకొని అన్నయ్య లేడని రూఢీ చేసుకొని చిన్నగా అడిగింది ఇదిగో చైతు నిజం చెప్పు మన ఈషు అందరి కళ్ళల్లో చెడ్డవాడైపోయాడు కదా చుట్టాల్లో మంచి పేరు పోయింది కదా మంచి పేరు మన కుటుంబ సభ్యుల్ని బలిచి అపాత్రధానాలు చేసి పరిధులు లేకుండా కొవ్వొత్తిలా కరిగిపోతేనే వస్తుందా ఈ మంచి పేరు పోని ఆ మంచి పేరు సంపాదిస్తే ఒరిగేదేమిటి అందరి చేత వాడుకోబడటమేగా అన్నయ్య ఈ సోకాల్డ్ మంచి పేరు నిలబెట్టుకోవాలి అనుకుంటే పెద్దమ్మ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినేది లాగే అన్నయ్యని పచ్చని చెట్టు చల్లని లోగిలి అని పొగిడి ఇదే ఇంట్లో ఉంటూ పబ్బం గడుపుకునే వాళ్ళు చుట్టాలు ఇంకొక తరం ఈ విలువలు ముసుగులోన బలవాల్సి వచ్చేది అన్నయ్య ఎప్పుడు అనే మాట నాకు ఇప్పుడు అర్థమైంది అదే మాట పెద్దమ్మతో కూడా అన్నాను మంచి పేరు ఒక ఇగో ట్రాప్లే పెద్దమ్మ నిజం తెలుసుకొని సంతోషంగా